హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. మనకి ఇప్పుడిప్పుడే రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్పై సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతు బంధు పంపిణీపై పరిమితి అయితే విధించారు. అంటే 10 ఎకరాల వరకే రైతు బంధు ఇచ్చేటందుకు అయితే ఆలోచిస్తున్నారన్నమాట. అందుకే ఈ రైతు బంధు అమౌంటు జమ కావడం అనేది లేట్ అవుతుందని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అలాగే రైతు బంధు ఇప్పటివరకు ఎంతకు పడింది అనేది కూడా తెలియజేస్తాను. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే వారికి రైతు బంధు కట్టు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పథకంలో కీలక మార్పులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. అధికారులు, ఉద్యోగులు, ప్రముఖులు, భూస్వాములు, వ్యాపార వర్గాలకు ఈ రైతు బంధు నిలిపివేసే దిశగా ప్రభుత్వం అయితే కసరత్తు చేయడం జరుగుతుంది. త్వరలో దీనికి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేసి వచ్చే వానాకాలం నుంచి అమలు చేయాలని అయితే భావిస్తుంది. రైతు బంధుకు 5 లేదా 10 ఎకరాల పరిమితి విధిస్తారని తెలుస్తుండగా సన్న చిన్నకారు రైతులకే సాయం అందించేలా మార్గదర్శకాలు రూపొందించనున్నట్లు సమాచారం. సో చాలామంది రైతుల నుంచి మన గతంలో డిమాండ్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పరిమితి విధించాలి, 5 ఎకరాలు లేదా 10 ఎకరాలకు ఇవ్వాలని చాలామంది కామెంట్ చేశారు మన వీడియో కింద కూడా. రైతుల యొక్క విన్నపం ఆలకించిన ప్రభుత్వం ఈ విధంగా ఈ రైతు బంధుపై ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. అంటే ఇప్పుడు కాదు, మనకు వచ్చే సీజన్ అంటే వానాకాలం సీజన్ నుంచి అయితే ఈ రైతు బంధు 10 ఎకరాల వరకు అయితే పరిమితి చేయనున్నట్టు సమాచారం. ఇక రైతు బంధు అమౌంట్ కూడా లేట్ అయితే అవుతుంది. రైతు బంధు అమౌంట్ అయితే ఇంకా చాలామందికి పడలేదు. కేవలం 20 గుంటల లోపు భూమి ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రమే రైతు బంధు అమౌంట్ అయితే పడడం జరిగిందనమాట. నేను నిన్న వీడియోలో ఒక రైతు ప్రూఫ్ కూడా చూపించాను. ఈరోజు మీకు 2 ప్రూఫ్లు అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు యాసంగి 2023 పథకం ద్వారా 2125 రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము తెలంగాణ ప్రభుత్వం అని ఒక రైతుకు ఫ్రైడే నాడైతే ఈ అమౌంట్ అయితే పడడం జరిగింది. రాత్రి 9:23 ఈ అమౌంట్ అయితే పడింది. ఇక నెక్స్ట్ మరొక ప్రూఫ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మరొక ప్రూఫ్ చూడొచ్చు ఇక్కడ. తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు యాసంగి 2023 పథకం ద్వారా 2312 రూపాయలు మీ బ్యాంక్ ఖాతా నంబర్ ఈ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగిందనమాట. ఈ అమౌంట్ ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము తెలంగాణ ప్రభుత్వం. ఇది 9 గంటల మనకు 28 నిమిషాలకు ఈ అమౌంట్ అయితే ఒక రైతుకు, 9:23 మరొక రైతుకు అయితే పడిందనమాట. మొత్తం మీద 20 గుంటలు, 20 గుంటల లోపు ఉన్న వారికి అయితే ఈ అమౌంట్ పడ్డట్టు అయితే తెలుస్తుంది. మీకు కనుక అమౌంట్ పడితే ఎంత అమౌంట్ పడింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.